హాయ్ అండి, welcome to Srinithya channel. ఈరోజు ఎంతో కమ్మగా ఉండే దోసకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. మనం దీన్ని రైస్తో కలుపుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మనకు ఇంట్లో కూరలు ఉన్నా కూడా ఈ పచ్చడి చేసుకున్నప్పుడు కూరల్ని పక్కన పెట్టి మరీ ఈ పచ్చడితో తింటాం, అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. మరి ఎలా తయారు చేయాలో, ఏమేం కావాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక చిన్న దోసకాయ తీసుకున్నాను. దాన్ని పైన చెక్కు తీసేసి లోపల ఉండే గింజలు కూడా తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అందులోనే కాస్త మరీ చిన్నగా కొన్ని కట్ చేసి కూడా ముక్కలు పక్కన పెట్టుకున్నాను. వీటిని ఇలా కట్ చేసి తీసుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వీటన్నిటిని వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని మనం తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్స్ పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీలను కూడా కాస్త వేగేదాకా వేయించుకోవాలి. ఇవి కూడా ఇలా వేగిన తర్వాత తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకున్నాను. మీరు నువ్వులు లేకపోతే పల్లీలతో అయినా సరిపెట్టుకోవచ్చు. అవి కూడా వేసిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి కారం ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే ఒక ఎనిమిదైనా అట్లా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత అదే ప్యాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలను కూడా అందులో వేసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ దోసకాయ ముక్కలు కూడా వేసి వాటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు పచ్చివాసన పోయేదాకా ఇలా ఉడికించాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని చల్లారనివ్వాలి. అవి చల్లారేలోపు మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, ఈ పచ్చిమిరపకాయలతో పాటు కొద్దిగా కొత్తిమీర, ఒక ఐదారు ఎల్లిపాయలు, రుచికి సరిపడా ఉప్పు వేసి లైట్గా ఇలా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా పట్టుకోండి. తర్వాత అందులోకి మనం ఉడికించి పెట్టుకున్న ఈ టమాటా, దోసకాయ ముక్కలను కూడా వేసేసి మూత పెట్టేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. వీటిని కూడా మెత్తగా కాకుండా కొద్దిగా ఇలా బరకగా పట్టుకోండి. అప్పుడే మనం తినేటప్పుడు టేస్టీగా అనిపిస్తుంది. తర్వాత ఒక ఉల్లిగడ్డ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా పైన వేసేసి ఒక జస్ట్ ఒక రెండు పల్సులు ఇస్తున్నాను. ఇలా మనకు ఉల్లిగడ్డలు పైన ముక్కలు చిన్న చిన్న ముక్కలు మనకు పైన కనిపిస్తున్నాయి కదా అట్లా. తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఒక నాలుగైదు కచ్చాపచ్చగా దంచిన ఎల్లిపాయలు వేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు తీసుకోవాలి. అందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేస్తున్నా. ఈ పచ్చళ్ళలోకి ఇంగువ వేస్తే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా తాలింపు వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న వాటిని ఇందులో వేసేసి ఒక నిమిషం రెండు నిమిషాలు ఇలా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. మనకు ఎంతో కమ్మగా ఉండే దోసకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. మీరు రోలు ఉంటే రోట్లో దంచుకోండి, ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇక్కడ రోల్ లేదు కాబట్టి నేను ఇలా మిక్సీలో వేసి చూపిస్తున్నాను. తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ చిన్న ముక్కల్ని నేను ఇప్పుడు పైన వేసేసి కలుపుతున్నాను. ఇలా ఈ పచ్చి ముక్కలు వేసి కలపడం వలన మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఈ పచ్చి ఉల్లిగడ్డ ముక్కలు, ఈ దోసకాయ ముక్కలు మన పంటి కింద పడి తినేటప్పుడు ఎంతో టేస్టీగా అనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో పెట్టండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని మర్చిపోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.